ద్వారములలో ప్రవేశించుటకు కొండ మీద ధ్వజము నిలువబెట్టుడి, ఎలుగెత్తి వారిని పిలువుడి, సంజ్ఞ చేయుడి. పరాక్రమశాలులను పిలిపించి ఉన్నాము, హర్షించు వారిని పిలిపించి ఉన్నాము. కొండల్లోని జనసమూహం వలన కలుగు శబ్దం వినుడి, కూడుకొను రాజ్యముల జనముల చేయు అల్లరి వినుడి. యెహోవా యుద్ధమునకై తన సేనను వ్యూహక్రమంగా ఏర్పాటు చేయుచున్నాడు. యెహోవా దినము వచ్చుచున్నది. దేవుని యొద్ద నుండి ఘోష ప్రళయం వలె సర్వశక్తి దేవుని యొద్ద నుండి వచ్చును. బాహుబలులన్నీ దుర్బలములగును, విభ్రాంతి నొందుదురు, దుఃఖము కలుగును, ప్రజలకు వేదన కలుగును, ముఖములు జ్వాలల వలె ఎర్రబారును. యెహోవా దినం వచ్చుచున్నది. ఆకాశ నక్షత్రములు నక్షత్రరాశులు తమ వెలుగు ప్రకాశింపనీయవు. ఉదయకాలమున సూర్యుడు చీకటి కమ్మును, చంద్రుడు ప్రకాశింపడు. ఓఫీరు దేశపు సువర్ణము కంటే నరులను అరుదుగా ఉండజేసేదను. ఆకాశము వణుకునట్లు భూమి తన స్థానం తప్పునట్లు చేసేదను. ఆ జనులు తమ తమ స్వజనముల తట్టు తిరుగుదురు, స్వదేశములకు పారిపోవుదురు. ప్రతి వాడును కత్తివాత.